Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 to 12 news paper చదివి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఇండిపెండెన్స్ డే సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొస్తున్నాం. మనం అంతకుముందు ఏదైతే 199 ఆఫర్ ఇచ్చామో దాన్ని మళ్ళీ కొనసాగిస్తున్నాం. 3 డేస్ వరకు మీకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో దీని ద్వారా మీకు చాలా కోర్సెస్ అనేటువంటి 199 రూపీస్కే అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది మీకు 3 డేస్ ఉంటుంది. దీనిలో మీకు రాబోయేటువంటి కరెంట్ అఫైర్స్ కావచ్చు, లేటెస్ట్ అప్డేట్స్ కూడా యాడ్ చేయబడతాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది 199 రూపీస్కే వస్తుంది. చాలామంది అభ్యర్థులు మరొకసారి ఈ ప్రైస్ తగ్గించమని చెప్పేసి మనకు కామెంట్ చేయడం జరిగింది. అందుకనే మనం ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నాం. అండ్ పీసీకి సంబంధించి ప్రిలిమ్స్ మెయిన్స్ కోర్స్ కూడా 199 రూపీస్కి అందిస్తున్నాం. ఎస్ఐకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కూడా 199కి అందిస్తున్నాం. టెట్ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కూడా 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా చాలామంది అడిగినటువంటి కోర్స్ ఇది, group 2 group 3 rapid revision course కూడా ఇప్పుడు 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా ఈ 1 or 2 డేస్లో తీసుకోవడం ప్రయత్నం చేయండి. అండ్ గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ కూడా 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇది కూడా చాలామంది అడగడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇవాళ డిఎస్సి ప్రిలిమినరీ కీ అని చెప్పేసి మనం ఒక అప్డేట్ ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో రాష్ట్రంలోని సర్కారు స్కూళ్లలో టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్ష ప్రిలిమినరీ కీ మంగళవారం రిలీజ్ కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ కీ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించి అధికారులు ఏర్పాట్లు చేశారు. కీతో పాటు అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్లను వెబ్సైట్లో పెట్టనున్నారు. ఏమైనా సాంకేతిక సమస్యలు కనుక ఏర్పడితే బుధవారం రిలీజ్ చేస్తామని చెప్పేసి అధికారులు తెలిపారు. అంటే ఏదైనా మనకు ప్రాబ్లం ఉన్నట్లయితే రేపు వస్తే, లేకుంటే ఈ రోజే మనకి కీ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది డిఎస్సికి సంబంధించి. సో ప్రిలిమినరీ కీపై ఏమైనా సందేహాలు ఉంటే వారం రోజుల పాటు అభ్యంతరాలను స్వీకరించి ఫైనల్ కీని రిలీజ్ చేసేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు చర్యలు తీసుకుంటారు. కాగా గత నెల 18 నుంచి ఈ నెల 5వ తేదీ వరకు మనకు ఆన్లైన్లో ఈ డిఎస్సి పరీక్షలు అయితే జరగడం జరిగింది. సేమ్ ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. డిఎస్సి ప్రాథమిక కీ విడుదల చేయాలి అంటూ డీఈడ్ బీఈడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎగ్జామ్ జరిగి 1 వీక్ అవుతుంది. సో ప్రాథమిక కీ రిలీజ్ చేయాలని చెప్పేసి మనకు రాష్ట్ర బీఈడ్ డీఈడ్ అభ్యర్థుల సంఘం ఇక్కడ విమర్శించినట్లుగా ఒక అప్డేట్ జరగవచ్చు. దానికి సంబంధించి త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో విద్యా వాలంటీర్ల నియామక ప్రక్రియను చేపట్టడం, ఉపాధ్యాయ నియామకాలు ఆలస్యం అవుతాయన్న ప్రచారం జరుగుతుందని తెలిపారు. సో దీంతో ఉపాధ్యాయ అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారని చెప్పేసి పేర్కొనడం జరిగింది. సో విద్యాశాఖ నిర్లక్ష్య వైఖరి వల్ల అభ్యర్థులు ప్రాథమిక కీ విడుదల కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఇక్కడ వివరించినట్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే విద్యా వాలంటీర్కి సంబంధించి కూడా మనం గత 1 వీక్ నుంచి కొన్ని వార్తలు అయితే చూసాం. దానివల్ల డిఎస్సి ఆలస్యం అవుతుందా అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. సో దీనికి సంబంధించి మనకి ఇప్పటివరకు అయితే విద్యాశాఖ ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. సో వివిధ రకాల న్యూస్ పేపర్లో చూసే మనం దానికి సంబంధించి చెప్పడం జరుగుతుంది కనుక మనకు విద్యాశాఖ నుంచి ఫైనల్గా అప్డేట్ వచ్చినప్పుడు మాత్రమే దాన్ని మనం కన్సిడర్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. వాటికి సంబంధించి ఏ అర్హత ఉండబోతుంది అనే దానిపైన ఒక క్లారిటీ అయితే ఇక్కడ మనకు రావడం జరిగింది. సో ప్రీ ప్రైమరీ స్కూళ్ళ అంగన్వాడీలు అంటే ఇక్కడ చూడవచ్చు, నూతన ఒరవడికి శ్రీకారం, నూతన ఒరవడికి శ్రీకారం చుట్టూ ఉన్నటువంటి శిశు సంక్షేమ శాఖ అని చెప్పేసి ఇచ్చారు. సో టీచర్లకు డిప్లొమా కోర్సు, శిక్షణ ఇంటర్ పూర్తయిన వారు అర్హులు అని చెప్పేసి చూడవచ్చు. సో ఇక్కడ ఇంటర్మీడియట్ అనేటువంటి దీనికి అర్హత ఉండేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక్కడ చూడవచ్చు, టీచర్లకు డిప్లొమా కోర్సు ఉంటుంది, ఒక కోర్సు, దాంతోపాటు శిక్షణ ఇస్తారంట. అండ్ ఇంటర్ పూర్తయిన వారికి దానికి అర్హులుగా ఉండేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే అంగన్వాడీలు అనగానే బాలింతలు కావచ్చు, గర్భిణీలు, చిన్నపిల్లలకు గుడ్లు పాలు అందించడం అనేటువంటి విషయాలే గుర్తుకొస్తాయి. కానీ ఇక నుంచి అలా కాకుండా అంగన్వాడీలు అంటే ప్రీ ప్రైమరీ అంటే పూర్వ ప్రాథమిక విద్య పాఠశాలలని గుర్తుకొచ్చేలా చేయాలని చెప్పేసి మహిళా శిశు సంక్షేమ శాఖ నూతనంగా ఈ చర్యలకు శ్రీకారం చుడుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రక్రియపై ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టినట్టు తెలిసింది. ప్రస్తుతం రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వీటిలో ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో ఉన్నటువంటి 15,600 కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టారు. సో వీటిల్లో బోధించేటువంటి సిబ్బందికి ఈ విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే 3 రోజుల పాటు శిక్షణ ఇచ్చారు. అయితే నూతన పాఠ్యాంశాలు కావచ్చు, అవసరమైతే ఇంగ్లీష్ బోధనకు సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చర్యలు తీసుకోవాల్సినటువంటి అంశాలపై పెద్దగా శిక్షణ ఇవ్వలేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రీ ప్రైమరీ స్కూళ్ళు ఇక నుంచి నూతనంగా అందుబాటులోకి వచ్చినటువంటి పాఠ్యాంశాలను చిన్నారులకు అర్థమయ్యేలా చెప్పడంతో పాటు ఇంగ్లీష్లో బోధించేలా టీచర్లకు శిక్షణ ఇవ్వాలని మహిళా శిశు సంక్షేమ శాఖ సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలిసింది. సో ఈ శిక్షణకు ఇంటర్ పూర్తి చేసిన వారిని అర్హులుగా నిర్ణయించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పుడు రాబోయేటువంటి నోటిఫికేషన్ సంబంధించి కూడా ఇంటర్మీడియట్ అనేది అర్హత ఉండేటువంటి ఛాన్స్ ఉంది. సో ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలో ఉన్నటువంటి టీచర్లు ఎంతమంది ఇంటర్మీడియట్ వరకు చదివారు, ఇంటర్ తర్వాత డిగ్రీ బీటెక్ చేసిన వారు ఎంతమంది అనేటువంటి వివరాలను సేకరిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. యాక్చువల్లీ మనకు NEP 2020లో ఈ ప్రీ ప్రైమరీ అంటే మనకు అంగన్వాడీలు అనేటువంటిది ఇట్లా ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళ చేయాలని చెప్పేసి మనకైతే ఉంటుంది NEP 2020లో. దాని ప్రకారం మనకి ఇక్కడ శిశు సంక్షేమ శాఖ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ జీవో 46ను రద్దు చేయాలని చెప్పేసి వినతి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ప్రభుత్వం జీవో 46ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి నిరుద్యోగులు మంత్రి పొన్నం ప్రభాకర్కు విన్నపించుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సోమవారం అభ్యర్థులు సచివాలయంలో మంత్రిని కలిసి సమస్యను వివరించారు. మంత్రివర్గ ఉపసంఘ సంఘం ఆ జీవోను పరిశీలించి రద్దుకు ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తుందని చెప్పేసి పొన్నం ప్రభాకర్ చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు ఎవరైనా స్కూల్స్కు సంబంధించి అభ్యర్థులు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇక్కడ మెరిట్ స్కాలర్షిప్ కోసం దరఖాస్తు గడువు అనేటువంటిది సెప్టెంబర్ 11 వరకు అయితే పెంచడం జరిగింది. సో రాష్ట్రంలో మనకు ప్రభుత్వ పాఠశాలలో 8వ తరగతి చదివేటువంటి విద్యార్థులు national means cum merit scholarship scheme ఉంటుంది కదా, దానికి సంబంధించి సెప్టెంబర్ 11 వరకు ఫీజు చెల్లించి మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా మీకు తెలిసినటువంటి అభ్యర్థులు ఉంటే కనుక వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మీరు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, వాళ్ళకి ఇది చాలా యూజ్ ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సివిల్స్ అభ్యర్థులకు ఉచిత వసతి భోజనం అంటూ చూడవచ్చు గిరిజన సంక్షేమ శాఖ కమిషనర్. ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ ద్వారా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించేటువంటి సివిల్ సర్వీసెస్ పరీక్షలు 2024 కోసం దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఆ శాఖ కమిషనర్ శరత్ సోమవారం ఒక ప్రకటనలో సూచించారు. ఎస్టీ అభ్యర్థులకు హైదరాబాద్లో ఉన్నటువంటి రాజేంద్ర నగర్లో గిరిజన ఐఏఎస్ స్టడీ సర్కిల్ ద్వారా రెసిడెన్షియల్ పద్ధతిలో మెయిన్స్కు సన్నద్ధమయ్యేందుకు మెంటార్ గైడెన్స్తో పాటు ఒక ల్యాప్టాప్, ఉచిత భోజనం, వసతి సౌకర్యాలు కల్పించనున్నట్లు తెలిపారు. సో అర్హులైనటువంటి ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాటికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. సో ఈ అవకాశాన్ని మీరు యూజ్ చేసుకోండి. అప్డేట్ ఇక్కడ చూసినైతే పిచ్చుక గుల్లల కోచింగ్ సెంటర్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం వార్తా న్యూస్ పేపర్లో చూడవచ్చు. భద్రతా నిబంధనలు పాటించని యాజమాన్యాలు, అపార్ట్మెంట్ గదుల్లో సైతం విద్యాబోధన, ఒకే క్లాసులో 300 నుంచి 500 మంది, అనుమతులు లేకుండా నిర్వహణ, నోటిఫికేషన్ల సమయంలో నిలబడే క్లాసులు వింటున్నటువంటి నిరుద్యోగులు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ కోచింగ్ సెంటర్లకు సంబంధించి అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఇప్పుడు మనకు అన్ని నోటిఫికేషన్లు రాబోతున్నటువంటి టైంలో కోచింగ్ సెంటర్లో ఎటువంటి భద్రతా నిబంధనలు పాటించకుండా యాజమాన్యాలు అపార్ట్మెంట్ గదుల్లో కూడా చాలా ఎక్కువ మందితోటి క్లాసెస్ చెప్తున్నాయి. అండ్ నిరుద్యోగులు కూడా నిల్చొనే క్లాసెస్ వింటున్నారని చెప్పేసి ఒక ఆర్టికల్ ఇక్కడ మనకు వార్తా న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ మనకు వెలుగు సక్సెస్లో సొసైటీకి సంబంధించి బంధుత్వం అనేటువంటి టాపిక్ పైన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు టైం అండ్ వర్క్ సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇండియన్ పాలిటీ మనకు ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉన్న ప్రశ్నలు, ఒకసారి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో న్యూస్ పేపర్లో వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో మనకు చాలా questions news paper related current affairs రావడం జరిగింది. మీరు వీటిని నెగ్లెక్ట్ చేయకండి. నేను వీక్లీ వన్స్ వీటిని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తున్నాను. ఎవరైనా జాయిన్ కాకుంటే దాంట్లో జాయిన్ కాండి. లాస్ట్ 1 వీక్ సంబంధించినటువంటి ఈ పేపర్ క్లిప్స్ కరెంట్ అఫైర్స్ నిన్న నేను ఈవినింగ్ అయితే షేర్ చేయడం జరిగింది. మీరు అక్కడి నుంచి కూడా 1 వీక్ ఒకసారి కూడా వీటిని చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఐఐటి మద్రాస్ బెస్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. NIRF ర్యాంకింగ్స్లో ఓవరాల్ కేటగిరీలో టాప్ ప్లేస్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వరుసగా 6వ ఏడాది అగ్రస్థానం, బెస్ట్ యూనివర్సిటీగా మనకు IISc అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. మనకు ప్రీవియస్లో ఈ నివేదికకు సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఎగ్జామ్లో అడగడం జరిగింది, వీటిని గుర్తుంచుకోండి. వరుసగా 6వసారి మనకు ఏది ఐఐటి మద్రాస్ అనేటువంటిది ఫస్ట్ ప్లేస్కు రావడం జరిగింది అనమాట. అదేవిధంగా యూనివర్సిటీస్ పరంగా చూస్తే మనకి ఇక్కడ IISc అనేటువంటి ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే National Institute of Ranking Framework, దాన్ని మనం NIRF అని చెప్పేసి పిలుస్తాం. సో తాజా ర్యాంకింగ్లో ఐఐటి మద్రాసు మరోసారి టాప్లో నిలిచింది. కేంద్ర విద్యాశాఖ పరిధిలో మనకు ఈ దేశంలో ఉన్నత విద్యా సంస్థల పనితీరు ఆధారంగా ఏటా వివిధ విభాగాల్లో టాప్ 10 విద్యా సంస్థల పేర్లను విడుదల చేస్తుందన్నమాట. సో ఏడాది దేశవ్యాప్తంగా 10,855 విద్యా సంస్థల పనితీరును పరిశీలించి 2024 డేటా 2024 ఏడాది ర్యాంకులను సోమవారం వెలువరించింది. సో ఓవరాల్ ఇంజనీరింగ్ రెండు విభాగాల్లో వరుసగా ఆరోసారి మనకు ఇది ఐఐటి మద్రాస్ రావడం జరిగింది. గుర్తుంచుకోండి, ఓవరాల్గా చూసినప్పుడు ఐఐటి మద్రాసే అండ్ ఇంజనీరింగ్లో కూడా ఈ రెండు విభాగాల్లో మనకు ఐఐటి మద్రాస్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉండేది. ఓకేనా. దాంతోపాటుగా ఓవరాల్ కేటగిరీలో బెంగళూరులో ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ అనేటువంటిది రెండో స్థానంలో ఉందంట. యూనివర్సిటీ విభాగంలో ఇది ఐఐఎస్సి వరుసగా 9వసారి టాప్ ప్లేస్లో నిలిచిందనమాట. ఈ రెండింటి డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోండి. సో యూనివర్సిటీస్ పరంగా చూసినప్పుడు ఏది మనకు బెంగళూరులో ఉన్నటువంటి ఐఐఎస్సి ఉంది కదా, అది సెకండ్ ప్లేస్లో ఉంది ఓవరాల్గా. ఫస్ట్ ప్లేస్లో చూసినట్లయితే ఐఐటి మద్రాస్ ఉంది. ఇక ర్యాంకింగ్ ప్లేస్లో చూసినప్పుడు ఓవరాల్ యూనివర్సిటీ ర్యాంకింగ్ పరంగా మనకు ఐఐఎస్సి ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. సో ఈ డిఫరెన్స్ మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ వాటికి సంబంధించి మనకి ఇచ్చారు ఓవరాల్గా టాప్ 5లో ఉన్నటువంటి ఐఐటి మద్రాస్ ఇక్కడ చూడవచ్చు. ఓవరాల్గా చూసినప్పుడు మద్రాస్ ఫస్ట్ ప్లేస్, తర్వాత బెంగళూరు సెకండ్ ప్లేస్, తర్వాత ఐఐటి బాంబే, తర్వాత ఢిల్లీ. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే టాప్ 5 ఇంజనీరింగ్ కాలేజ్ మళ్ళీ ఇక్కడ మద్రాసు, ఢిల్లీ, బాంబే, కాన్పూర్, ఖరగ్పూర్. టాప్ 5 మేనేజ్మెంట్ పరంగా చూస్తే అహ్మదాబాద్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, బెంగళూరు సెకండ్ ప్లేస్లో ఉంది. టాప్ 5 మెడికల్ అని చెప్పి చూడవచ్చు, ఎయిమ్స్ ఢిల్లీ ఈ విధంగా ఉన్నాయి. సో వీటికి సంబంధించి మన క్వశ్చన్స్ పడడానికి ఛాన్స్ ఉంటే జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మరి మన తెలంగాణలో ఉన్నటువంటి విద్యా సంస్థల పరిస్థితి అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. తెలంగాణ విద్యా సంస్థలు డీలా అంటూ చూడవచ్చు. గత ఏడాది కంటే తగ్గిన ర్యాంకులు ఉస్మానియా వర్సిటీకి 70వ ర్యాంక్ వచ్చింది, జేఎన్టీయూహెచ్కు 88వ ర్యాంక్ రావడం జరిగిందన్నమాట. ప్రభుత్వ వర్సిటీలో ఓయూకు 6వ స్థానం వచ్చింది. ఓకేనా. ప్రభుత్వానికి సంబంధించి ఓన్లీ ప్రభుత్వం మనం కేటగిరీలో లెక్కించినప్పుడు ఓయూ అనేటువంటి దేశంలో 6th ప్లేస్లో ఉంది. ఓవరాల్గా చూసినప్పుడు యూనివర్సిటీ యొక్క ర్యాంకింగ్ మనకు ఎంత ఉంది, ఓయూది 80 ఉంది అండ్ జేఎన్టీయూహెచ్ వచ్చేసి 88 ర్యాంక్లో ఉందన్నారు. ఇది మన తెలంగాణలో ఉన్నటువంటి బెస్ట్ యూనివర్సిటీస్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించినటువంటి ర్యాంకింగ్స్ అనమాట. వాటిని మీరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయడం మన క్వశ్చన్ అక్కడి నుంచి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే తెలంగాణకు 19 కొత్త వంగడాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో వాతావరణ మార్పులను తట్టుకునే రకాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రధాని నరేంద్ర మోడీ ఆదివారం విడుదల చేసినటువంటి అధిక దిగుబడి ఇచ్చేటువంటి వాతావరణ మార్పులను తట్టుకునేటువంటి అధిక పోషణ విలువలు ఉన్నటువంటి 109 వంగడాల్లో మనకు తెలంగాణకు సంబంధించి 19 అనుకూలమైనవిగా భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి మనకి ఏదైతే ఐకార్ ఉంటుంది కదా అది వెల్లడించింది. ఇది గుర్తుంచుకోండి, మనం నిన్న కూడా చూసాం, ఇది బడ్జెట్లో మనకు ప్రస్తావించారనమాట. ఈ మనకి ఏది వ్యవసాయానికి సంబంధించి మనం ఏదైతే 9 ప్రాధాన్యతలు ఉంది కదా, దానిలో వ్యవసాయానికి సంబంధించిన ప్రాధాన్యతలో ఈ 109 కొత్త వంగడాలను తీసుకురాబోతున్నాం. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి కూడా కోటి మందికి ప్రకృతి వ్యవసాయం దగ్గర చేస్తామని చెప్పేసి మనకు బడ్జెట్లో ప్రకటించారు. నేను బడ్జెట్ సంబంధించి ఈరోజు సాయంత్రం మీకు ఫస్ట్ వీడియో వస్తుంది. టాప్ 25 క్వశ్చన్స్ తోటి నేను వీడియో రెడీ చేస్తాను. ఈవినింగ్ వరకు మీకు ఆ వీడియో అప్లోడ్ అవుతుంది. దాంట్లో నేను చాలా ఎక్సలెంట్గా మీకు క్వశ్చన్స్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి, ఈ 109లో మనకు 19 వచ్చాయి. మన అంటే ఆ వంగడాల్లో 19 వంగడాలు మన తెలంగాణకు అనుకూలంగా ఉంటాయని చెప్పేసి ఐకార్ ఇక్కడ సర్టిఫై చేసింది అనమాట. ఇది ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఎగ్జామ్లో, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే 2036 నాటికి స్త్రీ పురుష నిష్పత్తి మెరుగుదల అంటూ జరగవచ్చు. సో మన దేశంలో స్త్రీ పురుష సమానత్వంలో ఆశాజనక ధోరణి కనిపిస్తుందని చెప్పేసి కేంద్ర గణాంకాలు అదేవిధంగా పథకాల అమలు మంత్రిత్వ శాఖ సోమవారం తెలిపింది. 2036 నాటికి మనకు ఈ 1000 మెంబర్స్ పురుషులకు చూసినట్లయితే 952 మంది మహిళలు ఉంటారని చెప్పేసి అంచనా వేసింది. 2011 లెక్కల ప్రకారం చూస్తే మనకు 943 ఉన్నారన్నమాట. సో అది మనకు 2036కు ఇది 952కు పెరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకు ఇక్కడ 2036తో కంపేర్ చేస్తున్నారు అనమాట నెక్స్ట్ రాబోయేటువంటి దాన్ని. సో 2011లో జనాభా 48.5% మంది మహిళలు ఉన్నారని, 2036 నాటికి జనాభా 152.2 కోట్లకు చేరుతుందని, దీనిలో మహిళా జనాభా 48.8%కి మెరుగుపడుతుందని చెప్పి చెప్పింది. సో జనాభా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్. మీకు తెలిసినటువంటి ఇటీవల కాలంలో చాలా ఎగ్జామ్లో మనకు జనాభా రిలేటెడ్ క్వశ్చన్స్ పడ్డాయి. అది మనకేది లింగ నిష్పత్తి పైన కావచ్చు, ఇంకా ఏది దీనికి సంబంధించినటువంటి ఆ జనాభా పెరుగుదల ఏ రాష్ట్రాల్లో ఏ విధంగా ఉంది అని చెప్పేసి కావచ్చు, అండ్ అక్షరాస్యతకు సంబంధించి కావచ్చు, అండ్ జనసాంద్రకు సంబంధించి ఇట్లా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఈ టాపిక్స్ మనకి ఎకానమీలో, తెలంగాణ ఎకానమీలో ఉంది అండ్ ఇండియన్ ఎకానమీలో కూడా టాపిక్స్ ఉన్నాయి కనుక జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోండి. ఇక్కడ మరొక న్యూస్ పేపర్ ఇచ్చారు, 2036 నాటికి భారత జనాభా 152 కోట్ల చూడవచ్చు, పెరగన్నటువంటి మహిళలు తగ్గనటువంటి యువత అని చెప్పేసి ఇచ్చారు. సేమ్ మనం ఇంతకుముందు అక్కడ చూసినటువంటి ఇన్ఫర్మేషనే దీనిలో మొత్తం ఓవరాల్గా అయితే ఉంది. సో ఇక్కడ దానికి సంబంధించి ఒక గ్రాఫ్ రూపంలో 2011లో మనకు మేల్ ఫీమేల్ అనేది ఎట్లా ఉంది, 2036లో ఈ మేల్ ఫీమేల్ అనేటువంటి ఎట్లా పెరగబోతుంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీలైతే దీని ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, సేమ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది, కంపారిజన్ చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే ఆదర్శ సౌర గ్రామానికి మార్గదర్శకాలు విడుదల అంటూ చూడవచ్చు. సో దేశంలో సౌర విద్యుత్ వినియోగాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి PM Suryaghar Muft Bijli Yojana ఈ పథకంలో భాగంగా ఆదర్శ సౌర గ్రామం కాంపోనెంట్ను అమలు చేసేందుకు సోమవారం మనకు సెంట్రల్ గవర్నమెంట్ మార్గదర్శకాలను అయితే రిలీజ్ చేసింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్కీము. ఇప్పటికే చాలా క్వశ్చన్స్ కూడా డిఏఓలు కావచ్చు, హెచ్డబ్ల్యూఓ మనకి దానికి సంబంధించిన దానిలో మనకు PM సూర్యఘర్కి సంబంధించిన క్వశ్చన్స్ అడిగారు. ఇది మళ్ళీ మనకు బడ్జెట్లో కూడా దీన్ని సపరేట్గా ప్రస్తావించారు కనుక సో దీనికి సంబంధించి మనకు ఒక ఆదర్శ గ్రామానికి సంబంధించినటువంటివి ఏ విధంగా ఉండాలి అనేటువంటి దీనికి సంబంధించినటువంటి ఒక వాటికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అయితే మన కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పథకం అమల్లో భాగంగా ఎంపిక చేసిన గ్రామానికి కోటి రూపాయల చొప్పున ఇప్పటికే 800 కోట్లు కూడా కేటాయించినట్లు దానిలో వెల్లడించారన్నమాట. ఇంకా నెక్స్ట్ విషయం అయితే 50% సమర్థత చాటినటువంటి డెంగీ టీకా అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి, రానున్నటువంటి పోటీ పరీక్షలు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో డెంగీపై పోరుకు రూపొందించినటువంటి క్యూడెంగా టీకా ఆ వ్యాధి కేసులను తగ్గించడంలో 50% పైగా సమర్థత చాటినట్లు తెలిసింది. శరీరంలో దీని ప్రభావం ఎక్కువ కాలమే ఉంటుందని, మానవులకు ఇది సురక్షితమేనని చెప్పేసి వెల్లడైనట్లు ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో దీన్ని ఇంతకు ముందే డిస్కస్ చేసాం. ఈరోజు దాని యొక్క సమర్థత పైన మనకు ఒక అధ్యయనం అయితే ఇక్కడ మనకు రిలీజ్ చేశారనమాట. సో ఈ నేపథ్యంలో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీన్ని ఎవరు తయారు చేస్తారు, ఈ క్యూడెంగా టీకాను ఎవరు తయారు చేస్తారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ వ్యాక్సిన్ ఇది జపాన్కు చెందినటువంటి తకేడా ఫార్మా సంస్థ అభివృద్ధి చేసిందండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్టుపడడానికి ఛాన్స్ ఉంటుంది. దీనికి మనకు WHO కూడా సర్టిఫై చేసింది అనమాట. అంటే దీనికి WHO మనకు ప్రపంచ ఆరోగ్య సంస్థ ఉంటుంది కదా, దీనికి ఇప్పటికే ఆమోదం కూడా తెలిపింది అనమాట క్యూడెంగా టీకాకు సంబంధించి. ఇది గుర్తుంచుకోండి. అండ్ దీనిలో మనం ఇక్కడ చూసినట్లయితే ఇప్పటికే ఆమోదం కూడా తెలిపింది. క్యూడెంగా టీకా లభ్యత పెంచేందుకు ఫిబ్రవరిలో తకేడా కావచ్చు, హైదరాబాద్లో ఉన్నటువంటి బయాలజికల్ సంస్థలు ఈ ఒక ఒప్పందానికి కూడా వచ్చాయన్నమాట. సో ఇది ఈ తకేడాతోటి మన బయాలజికల్ అనేటువంటి బయాలజికల్ ఈ అనే సంస్థ కూడా ఒక ఒప్పందం కూర్చుకున్నాయి. సో భారత్లో వినియోగానికి ఈ టీకా ఇంకా అనుమతి లభించలేదని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇది ఇంపార్టెంట్ పాయింట్. నేను ఆల్రెడీ ఈ కరెంట్ అఫైర్స్ మన కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇదంతా మీకు ఇంతకుముందే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈరోజు మరొకసారి కూడా మనం దీనికి సంబంధించి న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. ఇంకా 16న EOS-08 ఉపగ్రహ ప్రయోగం అంటే చూడవచ్చు. దీన్ని మనం భూ పరిశీలన ఉపగ్రహం అని చెప్పేసి అంటున్నాం. సో ఇది వచ్చేసి మనకి నెల 16న ప్రయోగించినట్లు ఇస్రో మనకి ఇక్కడ ప్రకటించినట్లు చూడవచ్చు. So small satellite launch vehicle ఇది మనకి SSLV D3 ద్వారా దీన్ని నింగిలోకి పంపుతున్నారు. ఇది గుర్తుంచుకోవాలి, ఇది అడుగుతాడు ఎగ్జామ్లో మనకి దేని ద్వారా ఏ రాకెట్ ద్వారా పంపుతున్నారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు శ్రీహరికోట నుంచి దీన్ని పంపించున్నారు. ఈ ప్రయోగం ఈ నెల 15 నిర్వహించాలని చెప్పేసి ఇస్రో తొలుత భావించిందంట. అయితే దీనికి సంబంధించి వాయిదా వేయడానికి కారణాలు సంస్థ వెల్లడించలేదు. అదే టైంలో మనకు దీన్ని ప్రయోగం చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే తుర్కియాలో బయటపడినటువంటి 13,000 ఏళ్ల నాటి రాతి క్యాలెండర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచంలోనే అతి పురాతనమైనటువంటి క్యాలెండర్ దక్షిణ తుర్కియాలో లభ్యమైంది. సో తుర్కియాలో ఉన్నటువంటి ఈ గొబెన్క్లీ టేపే వద్ద పురావస్తు శాస్త్రవేత్త పరిశోధకులు చేస్తున్నటువంటి పరిశోధన చేస్తున్నటువంటి సమయంలో ఒక రాతి స్తంభం బయటపడిందట. దానిపైన మనకు సూర్యచంద్రులకు సంబంధించినటువంటి గుర్తులు మరికొన్ని ఇతర చిహ్నాలు గుర్తించగా కాగా ఆలయం 13,000 ఏళ్ల నాటిదని ఆ రాతి స్తంభంపై ఉన్నటువంటి గుర్తులు అప్పటి సూర్యచంద్రుల కాలం నాటికి సంబంధించినవని చెప్పేసి వాళ్ళు పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి, సో ఎక్కడ గుర్తించారని చెప్పేసి అంటాడు. తుర్కియాలో మనకు ఇది బయటపడింది, రాతి క్యాలెండర్ ఎక్కడ బయటపడింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, తుర్కియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏథెన్స్లో శరవేగంగా చుట్టుముట్టుతున్నటువంటి కార్చిచ్చు. సో మనకు గ్రీస్లో ఉన్నటువంటి చారిత్రాత్మక నగరం ఏథెన్స్ సమీపంలో కార్చిచ్చు శరవేగంగా వ్యాపిస్తుందంట. దానికి సంబంధించి ఇక్కడ ఇప్పటికే 500 మంది అగ్నిమాపక సిబ్బంది రెయింబవలు శ్రమిస్తున్నా కూడా అది ఆగట్లేదని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో హ్యుందాయ్ మెగా టెస్ట్ సెంటర్ అంటే ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లో ఉన్న ఇంజనీరింగ్ కేంద్ర హైదరాబాద్లో. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో హ్యుందాయ్ మెగా టెస్ట్ సెంటర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లోని ఇంజనీరింగ్ కేంద్ర విస్తరణ అండ్ సీఎం రేవంత్ రెడ్డి చర్చల అనంతరం సంస్థ ప్రతినిధుల వెల్లడి. టెక్స్టైల్ రంగంలో కూడా పెట్టుబడులపైన ఇక్కడ మనకు ఈ కోఫోటి ఆసక్తి అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే దక్షిణ కొరియా ఆటోమోటివ్ దిగ్గజం హ్యుందాయ్ మోటార్ కంపెనీ దాని యొక్క భారతీయ విభాగమైనటువంటి Hyundai Motor India Engineering Private Limited ద్వారా తెలంగాణలో మెగా కార్ టెస్ట్ సెంటర్ను స్థాపించాలని యోచిస్తుందంట. సో ఈ సెంటర్లో ఆటోమోటివ్ టెస్ట్ ట్రాక్ సదుపాయంతో పాటు అత్యాధునిక టెస్ట్ కార్ల తయారీ సౌకర్యం కూడా ఉంటుందంట. అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కేంద్ర పునరుద్ధరణ కావచ్చు, ఆధునీకరణ అండ్ విస్తరణ ద్వారా మనకు భారత సహా ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో మరిన్ని ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు అని చెప్పేసి వీళ్ళైతే అనుకుంటున్నారు. ఆల్రెడీ మనకు ఏది దక్షిణ కొరియా పర్యటనలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఉన్నారు. ఇంతకుముందు అమెరికా పర్యటన తర్వాత దక్షిణ కొరియా వెళ్ళడం జరిగింది. సో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత దీని మీద ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ నెక్స్ట్ విషయం అయితే 4వ ర్యాంక్ భారత్ అంటూ చూడవచ్చు. సో హాకీ వరల్డ్ ర్యాంకింగ్స్ అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు ప్యారిస్ ఒలింపిక్స్ స్ఫూర్తిదాయక ప్రదర్శన చేసినటువంటి భారత పురుషుల హాకీ జట్టు కాంస్య పథకం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఇక్కడ దీనికి సంబంధించి మనకి ఇప్పుడు ర్యాంక్స్ ఏగా మన భారత్ అనేటువంటిది 4వ స్థానంలో ఉందంట. సో ఇది గుర్తుంచుకోండి. అంతకుముందు 5వ స్థానంలో ఉండేది, ఇప్పుడు మనకు 6వ స్థానంలో రావడం జరిగిందనమాట. సారీ, 4వ స్థానంలో రావడం జరిగింది. ఒక ర్యాంక్ మెరుగుపడినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒలింపిక్స్లో స్వర్ణం గెలిచినటువంటి నెదర్లాండ్ అగ్రస్థానంలో ఉంది. ఫస్ట్ ప్లేస్లో నెదర్లాండ్ ఉంది. అండ్ సిల్వర్ మెడల్ సాధించినటువంటి జర్మనీ 5వ స్థానం నుంచి 2వ ర్యాంకుకు ఎగబాకినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంగ్లాండ్ 3వ స్థానంలో ఉంది. మన భారత్ అనేది 4వ స్థానంలో ఉన్నట్లు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే 3 చదరపు కిలోమీటర్ల ద్వీపం బంగ్లాదేశ్లో కల్లోలానికి కారణమా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే బంగ్లాదేశ్ అల్లకల్లోలం వెనుక అమెరికా హస్తం ఉందని చెప్పేసి మనకు మాజీ ప్రధాని షేక్ హసీనా బాంబు పేల్చారు. సో సెయింట్ మార్టిన్స్ అనేటువంటి ద్వీపం కోసం తమ దేశంలో అల్లర్లు సృష్టించి తనను పదవి నుంచి దించేశారని చెప్పేసి ఇక్కడ ఆరోపించడం జరిగిందనమాట. సో ఇది ఇంపార్టెంట్ అంటే ఇక్కడ మనకి ద్వీపం ఇప్పుడు వార్తలు ఉంది కనుక ఈ సెయింట్ మార్టిన్స్ అనేటువంటి ద్వీపం ఎక్కడ ఉంది అని చెప్పేసి అంటారు. ఇది వచ్చేసి మనకు బంగాళాఖాతంలోని ఈశాన్య భాగంలో దాదాపుగా 3 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ సెయింట్ మార్టిన్స్ ద్వీపం అనేటువంటిది ఉంది. ఇది గుర్తుంచుకోండి, మనకు వార్తల్లో ఉంది కనుక. సో ఇది ఎక్కడ ఉందని చెప్పేసి మనకు జాగ్రఫీ పరంగా క్వశ్చన్ అవడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే అక్కడ దేశంలో చాలా రిజర్వేషన్ల కూడా స్టార్ట్ అయినటువంటి చివరికి అక్కడ ఉన్నటువంటి ప్రధాని తన యొక్క పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి అనేది ఏర్పడింది. సో బంగ్లాదేశ్ దక్షిణ కోణాలో ఉన్నటువంటి ఈ కాక్స్ బజార్కు 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట ఇది. స్థానికులు దీన్ని Narikel and Jinjira and coconut island అని చెప్పేసి పిలుస్తారంట. సో ఈ దీవిలో 3700 మంది వరకు ప్రజలు కూడా నివాసం ఉంటారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది ఒక వ్యూహాత్మక పాయింట్ కింద కన్సిడర్ చేస్తున్నారు అనమాట. సో అందుకు అమెరికా దీనివల్లనే వాళ్ళకి అక్కడ రైట్స్ ఇవ్వకుండానే సో కావాలని ఇటువంటి చర్యకు పూనుకుందని చెప్పేసి ఇక్కడ బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనా ఆరోపిస్తున్నట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మనం ఇండిపెండెన్స్ డే సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. 199కి సంబంధించిన ఆఫర్స్ అయితే మళ్ళీ తీసుకొచ్చాం. సో లిమిటెడ్ ఆఫర్ కనుక త్వరగా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. 3 డేస్ తర్వాత దీన్ని మళ్ళీ 299, 399 చేయబోతున్నాం కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.